Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక చిన్న ఇన్స్పిరేషనల్ పేరా తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ఇంగ్లీష్ నుంచి తెలుగులో ట్రాన్స్లేట్ చేసే కంటే తెలుగు నుంచి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయడం కొంచెం కష్టం. మీరు కొంచెం కష్టమైనా కూడా చాలా డీటెయిల్గా నేర్చుకుంటూ తెలుగు నుంచి ఇంగ్లీష్లో కనుక ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఏ సందేహం ఉన్నా కామెంట్ చేస్తుండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా పెద్ద కలలు కంటేనే పురోగతి. పెద్ద కలలు కన్నట్లయితేనే కంటేనే పురోగతి. చూడండి, ఇక్కడ మనం దేంతో మొదలు పెట్టాలంటే పెద్ద కలలు కంటేనే, only when we have big dreams. చూడండి, ఈ టైటిల్ పేరు only when we have big dreams. చూడండి, ఓన్లీ కేవలం, వెన్ అప్పుడు, we have big dreams మనకు అంటే మనకు పెద్ద కలలు ఉన్నప్పుడు లేదా మనం పెద్ద కలలు కన్నప్పుడు మాత్రమే. ఓన్లీ అంటే మాత్రమే. పురోగతి, we achieve progress. We achieve progress అంటే మనం పురోగతి సాధిస్తాం. ప్రోగ్రెస్ అంటే పురోగతి. అచీవ్, అచీవ్ అంటే సాధించడం. ఇక్కడ సాధించడం లేదు, అయినప్పటికీ కూడా పెద్ద కలలు కంటేనే పురోగతి. Only when we have big dreams we achieve progress. మనం పెద్ద కలలు కంటేనే పురోగతి సాధిస్తామనే అర్థం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. చూడండి, తెలుగులో ఉన్నది నాలుగే పదాలైనా కూడా ఇంగ్లీష్లో మాత్రం కొంచెం ఎక్కువ ఇన్ఫర్మేషన్ రాయాల్సి వచ్చింది. ఇందుకే ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం కొంచెం కష్టం. ప్రతి ఒక్కటి తెలుగులో చాలా డీటెయిల్గా అర్థం చేసుకుంటే మనం ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయగలం. చూడండి, అలాగే మెసేజ్లోకి వెళ్తే జీవితంలో ఎదగాలంటే సాధారణ కలలు కంటూ మామూలు లక్ష్యాలను విధించుకుంటే సరిపోదు. కాబట్టి మనం ఏది రాయాలంటే ఫస్ట్ సరిపోదు. చూడండి, దీంతో స్టార్ట్ చేయాలి. ఇంగ్లీష్లో ఎప్పుడు మొదలెట్టాలన్నా కూడా సాధారణంగా చివరి నుంచి మొదలు పెడుతుండాలి. సరిపోదు అంటే it's not enough. It's not enough అంటే సరిపోదు. ఏంటి? సాధారణ కలలు కంటూ మామూలు లక్ష్యాలు విధించుకుంటే. చూడండి, it is not enough to dream small dreams అంటే సాధారణ కలలు కంటూ అంటే చిన్న, సాధారణ అంటే చిన్న కలలు, చిన్న లక్ష్యాలను. సాధారణ కలలు అంటే ఇక్కడ చిన్న కలలు, చిన్న కలలు కంటూ ఉంటే సరిపోదు. టు డ్రీమ్ అంటే కలలు కనడం, స్మాల్ డ్రీమ్స్ చిన్న కలలు లేదా సాధారణ కలలు.
సాధారణం అంటే జనరల్ లేదా యావరేజ్ డ్రీమ్స్ అనరు, స్మాల్ డ్రీమ్స్ అంటే చిన్న చిన్న కలలు కంటూ మామూలు లక్ష్యాలను విధించుకుంటే. And set modest goals, and మరియు సెట్ మోడెస్ట్ గోల్స్ అంటే మామూలు లక్ష్యాలను విధించుకుంటే సరిపోదు. సెట్ అంటే విధించుకోవడం, ఏర్పాటు చేసుకోవడం. మోడెస్ట్ గోల్స్ అంటే మామూలు లక్ష్యాలను, చిన్న కలలు కంటూ మామూలు లక్ష్యాలు విధించుకుంటే సరిపోదు. దేనికి? జీవితంలో ఎదగాలంటే. కాబట్టి దీనికి ఇక్కడ కనెక్ట్ చేయాలి. To grow in life. To grow in life అంటే జీవితంలో ఎదగడానికి. టు గ్రో అంటే వృద్ధి చెందడానికి, ఇన్ లైఫ్ జీవితంలో ఎదగడానికి లేదా జీవితంలో ఎదగాలంటే సాధారణ కలలు కంటూ మామూలు లక్ష్యాలను విధించుకుంటే సరిపోదు. It's not enough to dream small dreams and set modest goals to grow in life. చూడండి, మోడెస్ట్ అంటే మామూలు, మధ్య రకం లక్ష్యాలు విధించుకుంటే సరిపోదు. ఏం చేయాలి? పెద్ద కలలు కనాలి, ఉన్నత లక్ష్యాలపై గురి పెట్టాలి. చూడండి, పెద్ద కలలు కనాలి. Dream big. Dream అంటే కలలు కనాలి. ఇక్కడ డ్రీమ్ అనేది వెర్బ్. బిగ్, డ్రీమ్ బిగ్ అంటే పెద్ద కలలు కనాలి. అండ్ మరియు ఎయిమ్ హై. ఎయిమ్ హై అంటే ఎయిమ్ అంటే లక్ష్యం పెట్టుకోవాలి, హై ఉన్నతంగా, ఉన్నత లక్ష్యాలపై గురి పెట్టాలి. చూడండి, చాలా సింపుల్గా ఉంది ఇంగ్లీష్లో. పెద్ద కలలు కనాలి, ఉన్నత లక్ష్యాలపై గురి పెట్టాలి. Dream big and aim high. ఇలాంటివి మీరు నోట్ చేసుకుంటూ ఉంటే మీరు సందర్భం వచ్చినప్పుడు వాటిని రాయడానికి లేదా వాటిని మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే పెద్ద కలల గురించి చెబితే ఇతరులు నవ్వుకుంటారని సందేహించకండి. చాలా ఇంపార్టెంట్, చాలామంది చేస్తూ ఉంటారు ఇలాంటివి. పెద్ద కలల గురించి చెబితే ఇతరులు నవ్వుకుంటారని సందేహించకండి. Don't doubt that others will laugh at you when sharing your ambitious visions. చూడండి, don't doubt అంటే సందేహించకండి లేదా అనుమానించకండి. దట్ అని, others will laugh at you. Others అంటే ఇతరులు, will laugh at you అంటే మిమ్మల్ని చూసి నవ్వుతారని. When sharing your ambitious visions అంటే పెద్ద కలల గురించి పంచుకున్నప్పుడు. When sharing అంటే పంచుకున్నప్పుడు, your ambitious visions అంటే మీ యొక్క పెద్ద కలల గురించి చెబితే ఇతరులు నవ్వుకుంటారని సందేహించకండి. కలలు కన్నవారందరూ విజయం సాధించలేకపోవచ్చు, కానీ విజేతలంతా కలలు కన్నవారే అని గుర్తుంచుకోండి. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి ఇలాంటివి.
చూడండి, కలలు కన్నవారందరూ విజయం సాధించలేకపోవచ్చు. All dreamers may not succeed. చూడండి, ఆల్ డ్రీమర్స్ అంటే కలలు కనేవారందరూ, మే not succeed అంటే విజయం సాధించలేకపోవచ్చు లేదా సాధించకపోవచ్చు. Remember that all winners are dreamers. చూడండి, రిమెంబర్ గుర్తుంచుకోండి, గుర్తుపెట్టుకోండి, ఆల్ విన్నర్స్ అంటే విజేతలంతా, ఆర్ డ్రీమర్స్ కలలు కన్నవారే. All dreamers may not succeed. Remember all winners are dreamers. కలలు కన్నవారందరూ విజయం సాధించలేకపోవచ్చు, కానీ విజేతలంతా కలలు కన్నవారే అని గుర్తుంచుకోండి. ఇలా మీరు ఒకదాని తర్వాత ఒకటి కనెక్ట్ చేసుకుంటూ ఉండండి. మీకు ఏ సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే 10,000 అడుగులు వేయాలని నడక మొదలు పెడితే కనీసం 5,000 అడుగులైనా పూర్తి చేయగలరు. చూడండి, if you strive for 10,000 steps you will likely complete at least 5,000. చూడండి, if you strive for 10,000 steps, strive అంటే ఇక్కడ ప్రయత్నించడం, అంటే మీరు ప్రయత్నిస్తే, ఫర్ 10,000 స్టెప్స్ 10,000 అడుగులు వేయాలని మీరు ప్రయత్నిస్తే, if you strive ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి, ప్రయత్నించడం. ఫర్ 10,000 స్టెప్స్ అంటే 10,000 అడుగులు వేయాలని మీరు ప్రయత్నిస్తే, you will likely complete at least 5,000. You will likely అంటే చాలా వరకు, కంప్లీట్ పూర్తి చేస్తారు, అట్లీస్ట్ కనీసం 5,000. ఇక్కడ స్టెప్స్ అని రాయనవసరం లేదు, 5,000 అంటే సరిపోతుంది. మీరు కనీసం 5,000 అడుగులైనా పూర్తి చేస్తారు, లేదా 10 అని కూడా రాసుకోవచ్చు. If you strive for 10,000 steps you will or you can likely complete at least 5,000 steps. 5,000 అడుగులైనా పూర్తి చేయగలరు. అదే 3,000 అడుగులనే లక్ష్యంగా పెట్టుకుంటే 5,000 అడుగులు వేయలేరు కదా. ఇన్ కాంట్రాస్ట్ అంటే పోలిస్తే, అదే అదే అని ఇక్కడ చెప్పుకున్నాం కదా, దాని మీనింగ్ ఏంటంటే పోలిస్తే. In contrast, aiming for only 3,000 steps will limit you to the same ceiling. చూడండి, ఎయిమింగ్ అంటే లక్ష్యంగా పెట్టుకుంటే, ఫర్ ఓన్లీ 3,000 స్టెప్స్ కేవలం 3,000 అడుగులనే లక్ష్యంగా పెట్టుకుంటే, will limit you to that same ceiling అంటే దానికే పరిమితం అవుతుంది లేదా దానికంటే తక్కువగా ఉంటుంది. మీరు 10,000 అడుగులను లక్ష్యంగా పెట్టుకుంటే కేవలం 5,000 అడుగులైనా వేయగలరు. అదే మీరు కేవలం 3,000 అడుగులనే లక్ష్యంగా పెట్టుకుంటే will limit you to that same ceiling అంటే 3,000 అడుగులకే పరిమితం చేస్తుంది, అంటే అంతకంటే ఎక్కువ చేయలేరని. You can't exceed your target, can you?
చూడండి, you can't exceed అంటే మీరు ఇంకా ఎక్కువ అడుగులు వేయలేరు కదా. 3000 అడుగులను లక్ష్యంగా పెట్టుకుంటే మీరు 3000కే పరిమితం అవుతారు, అంతే తప్ప 5000 చేయలేరు. Your target, మీ టార్గెట్ని ఎక్సీడ్ చేయలేరు కదా. Can you కదా, ఇది క్వశ్చన్ ట్యాగ్. ఇక్కడ కాంట్ అనే నెగటివ్ పదం ఉంది కాబట్టి ఇక్కడ పాజిటివ్ ఉండాలి. కాంట్ అనే నెగటివ్ పదం వాక్యంలో ఉంది కాబట్టి ట్యాగ్ అనేది పాజిటివ్లో ఉండాలి. ఇక్కడ వాక్యంలో కెన్ అనే పదం ఉంటే కాంట్ అనే ట్యాగ్ రాయాల్సి ఉంటుంది. చూడండి, కదా అంటే దాని మీనింగ్ can you. చూడండి, you can't exceed your target, can you అంటే మీ టార్గెట్ని మించిపోరు కదా. ఇక్కడ can you అంటే కదా అనే అర్థం వస్తుంది. ఇలా మీరు ఒక్కొక్క పదం అర్థం చేసుకుంటూ మీరు ప్రతిరోజు వీడియోలను క్రమం తప్పకుండా చూస్తూ ఉండండి. మీకు ఏ సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.